ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం కార్పొరేటర్లతోటి, కౌన్సిలర్లతోటి, ఎంపీపీ, జెడ్పీటీసీ, సీనియర్ కార్యకర్తలతోటి సమావేశం జరిగింది. ఎంత బ్రహ్మాండంగా జరిగిందంటే, మా వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నాడు, మా హరీషాన్ ఉన్నాడు, మా పోచారం శ్రీనివాసరెడ్డి అని ఉన్నాడు. అసలు పబ్లిక్, మా కార్యకర్తలు, మా కార్పొరేటర్లు ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే, తెలంగాణలో ఏ 7 నియోజకవర్గాలు ఒక ఎంపీ పార్లమెంట్ ఏరియాలో ఉన్న సీట్లని గెలిచింది ఏకైక నియోజకవర్గం తెలంగాణలో ఏదైనా ఉందంటే అది మన మల్కాజ్గిరి. ప్రజలు ఎంత జోష్, ఎంత ఉత్సాహం, అన్ని రకాలు కూడా ఇలా ఆనందంగా ఉన్నారు వాళ్ళు. 3,55,000 మెజార్టీ, ప్రతి ఎమ్మెల్యే 50-50 వేలతోటి గెలిచిండ్రు. అది మామూలు విజయం కాదు. ఇదంతా విజయం ఎవరి విజయము? దీని బ్యాక్గ్రౌండ్ ఎవరు? మన వర్కింగ్ ప్రెసిడెంట్, మన IT minister. ఇలా క్లియర్గా మా కార్యకర్తలంతా కూడా ఒక మూడ్ ఆఫ్లు ఉన్నారు. కష్టపడ్డారు, ఫలితం వచ్చింది. మల్కాజ్గిరిలో అన్ని ఎమ్మెల్యే సీట్లు గెలిచినాము, కానీ గవర్నమెంట్ రాలేదు. ఇంత అభివృద్ధి చేసిండు ktr. IT సంస్థలను ప్రపంచానికి తీసుకుపోయిండు. దావుసుకు పోయి ఎన్నో ఎన్నో ఎల్టో మల్టీనేషనల్ కంపెనీలన్నీ కూడా, పెద్ద పెద్ద స్టార్టప్లు కానీ ఇవన్నీ కూడా పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలన్నీ తీసుకొచ్చిండు. IT ఇండస్ట్రీని ఒక ప్రపంచ స్థాయికి, ఇండియా భారతదేశంలో నెంబర్ 1 స్థాయికి తీసుకుపోయిండు. పర్ క్యాపిటల్ ఇన్కమ్ కూడా పెంచిండు. అందుకే ప్రజలందరూ కూడా IT మంత్రిగా, IT minister ktr లేకుండా వాళ్ళు అసలు భరించలేకపోతున్నారు. అదే మాదిరి సిటీ సైడ్ ఇట్లుంటే, రూరల్ సైడ్ 12,769 గ్రామాలు మన కేసీఆర్ గారు. ఒక చెట్టును చూస్తే కేసీఆర్ కనిపిస్తాడు. అట్లా నీ చెరువును చూస్తే 46,000 చెరువులు అన్నీ కూడా అభివృద్ధి చేసిండు. నీళ్ళను చూస్తే కేసీఆర్ కనిపిస్తాడు, ఆ లైట్ను చూస్తే కేసీఆర్ కనిపిస్తాడు, క్రీడా మైదానం చూస్తే కేసీఆర్ కనిపిస్తాడు. ప్రతి ఒక్క డంపింగ్ యార్డ్ కానీ, గ్రేవ్ యార్డ్ కానీ, ప్రతి ఒక్కరికి కూడా సాగునీరు కానీ, తాగునీరు కానీ కేసీఆర్ కనిపిస్తాడు. ఇలా అసలు కేసీఆర్ ప్రభుత్వం రాలేదా అని ఊర్లలో కూడా భరించలేకపోతున్నారు. కాంగ్రెస్ వాళ్ళ అదృష్టమయ్యా, వాళ్ళకు నడిచొచ్చిన కొడుకు పుట్టిండే వాళ్ళకు. ఎందుకంటే మా కేసీఆర్, ktr, హరీష్ రావు అన్నీ రెడీమేడ్ చేసి పెట్టారు వాళ్ళు. వాళ్ళు ఏమనుకుంటారు కాంగ్రెస్ వాళ్ళు, 130 ఏళ్ళ చరిత్ర వాళ్ళది.
56 ఏళ్ళు పరిపాలించిన వారు భారతదేశాన్ని. వాళ్ళు అట్లా అనుకుంటలేరు, మాది పాత కాంగ్రెస్ అనుకుంటలేరు. ఏదో కొత్తగా కొత్తగా పార్టీ వచ్చింది, కొత్తగా తెలంగాణలో గెలిచినాము, కొత్తగా మేమే వచ్చినాము, కొత్తగా మేమే చేస్తున్నామని అనుకుంటున్నారు. అయ్యో రామా, అదేదో శాస్త్రం ఉన్నది చూడు, అది సౌ చువా కాకే బిల్లి అని అంటారు చూడు. అసలు కాంగ్రెస్ కథకు మనం ఏం చెప్తాం? వాళ్ళు ఏం చేయలేదు దేశంలో, ఏం చేసారు దేశంలో? 28 రాష్ట్రాలల్లో కళ్ళల్లో ఒత్తులేసుకొని ఒక మోడల్ రాష్ట్రం చేసిందంటే కేసీఆర్. దేశంలోనే ఏదన్నా అభివృద్ధి చేసిందంటే నంబర్ 1 రాష్ట్రం ఏదైనా ఉందంటే కేసీఆర్. ఇవన్నిటి పెట్టుకొని ఏదో యూట్యూబ్లల్లా వాట్సాప్లల్లా 6 గ్యారంటీలు ఉన్నావా, ఏ గ్యారంటీలు అన్నావు అన్నావు, వచ్చినావు, ప్రభుత్వం ప్రజలు నిన్ను కోరుకున్నారు, మేము కూడా స్వీకరిస్తున్నాం, మేము కూడా రిసీవ్ చేసుకున్నాం, రండి మీదేదో చెప్పు. పొద్దుందాకా మినీ క్యాబినెట్ మీటింగ్లే, మినీ డిస్కషన్లే, రోజు చర్చలే, కానీ ప్రజలకు ఇచ్చింది ఏం లేదు. నువ్వు ఎందుకు ఇంత డిస్కషన్లు, ఎందుకు ఇట్లా అప్లికేషన్లు తీసుకోవాల్సి వచ్చింది ఒట్టిగా పేపర్ మీద? ఎందుకు 6 గ్యారంటీల మీద ఫామ్ నింపుతున్నావు? ఆల్రెడీ రేషన్ కార్డు లేదా ప్రజల దగ్గర? ఆల్రెడీ 2000 పింఛను పడతలేదా? వాళ్ళకే ఒట్టు 4000. ఆల్రెడీ వైట్ కార్డు ఉన్న వాళ్ళకే ఒట్టు గ్యాస్ సిలిండర్ 500కే. ఇవన్నీ ఎవరు ఆపుతున్నాడు? ఎవరైనా ఆపుతున్నామా? ఇంత పెద్ద నెత్తివాళ్ళు కొట్టుకున్నాడు ఎందుకు డిస్కషను? ఆల్రెడీ రైతు బంధు పడుతూనే ఉంది కదా, వాళ్ళకే ఒట్టేసే పైసలు అన్ని గిక్కొని పోయారు, అన్ని ఊడ్చుకొని పోయారు. అంటే మీ ప్రభుత్వం వస్తుందని మేము ఊహించినాము, మేమే ఉంటామనుకున్నాము. ప్రగతి భవన్ కట్టాము, కొత్త సెక్రటరియట్ కట్టాము, యాదగిరి గుట్ట కట్టాము, కమాండ్ కంట్రోల్ ఆఫీస్ కట్టాము, తెలంగాణ రాష్ట్రాన్ని ఒక అద్భుతంగా చేసినాము. ఇవన్నీ చేస్తే అప్పులు కావా? సంసారం పనిచేస్తుంటే అప్పులు కాకపోతే ఏమైనా లాభాలు వస్తాయా మీకు? అన్ని బంగారు అవి ఏం బిందెలు, లంక బిందెలు పెట్టి పోయేది ఉండే వీళ్ళకు. వీళ్ళు దబదబాలకి తోడుకుందిరా ఇక లంక బిందెలు. ఇదా ఏంది? మీరు ఏం చేయవలసిన అవసరం లేదు. తెలంగాణ రాష్ట్రంలో మీరు ఏం మంత్రులు కానీ సీఎం కానీ ఒక రూపాయి పని లేకుండా చేసినామా మేము. మా సీఎం కేసీఆర్, ktr, Harish Rao మామూలు అభివృద్ధి కాదయా. ఊరూరికి 3 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండేటట్టు చేసినాము. నీకు 46 చెరువులు ఎండ నిండు కుండ లెక్క మే జూన్లో చేసినాము. అది ఎవరన్నా చేసిర్రా? ఏ ప్రభుత్వం ఏ రాష్ట్రంలో నన్ను ఉన్నదా అంత అభివృద్ధి? ఎక్కడ లేదు. మన కేసీఆర్ చేసిండే. ఇలా ఆయనను పట్టుకొని పాతాళంలో దొక్కుతాం, భూతాళంలో దొక్కుతాం, 100 మీటర్ల ఏంది అది? ఒక సీఎం ఉండి ఏ సీఎం మోసం చేసినాడు తెలంగాణ ప్రజలకు, ఏ దోసుకున్నాడు, ఏదైనా స్కీమ్లలో స్కామ్లలో పట్టుబడ్డాడు, అన్ని స్కాములు చేసినాడు, కోట్ల రూపాయలు సంపాదించినాడు, ఇల్లు లేదయా. ప్రగతి భవన్లకెళ్ళి 5:30కు ఓడిపోతున్నా అని తెలిసి ఖాళీ చేసిపోతే ఇల్లు లేదు, ఆ పాతింట్లోకి పోయిండు ఒక సీఎం.
ఎంత ఇది లెక్క, ఎంత గొప్ప మహాత్ముడు. వాళ్ళ ప్రభుత్వాలు ప్రగతి భవన్ ఎవరి కోసం కట్టించింది? అది ప్రభుత్వ భవనం. అది ఇలా ఉంటాడు, ఎవరుంటే వాళ్ళు ఉంటారు, లేకపోతే వెళ్ళిపోతారు. వెళ్ళిపోలే అప్పుడే. దానికి రకరకాలు చెప్పారు. దాంట్లో ఆ బిందెలు ఉన్నాయి, ఈ అద్దాలు ఉన్నాయి, ఇవ్వదు అవి ఉన్నాయని. ఎవరి కోసం? ప్రజలు ఎవరు సీఎం ఉంటే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు లేడా డిప్యూటీ సీఎం ఆడా? మేము వద్దన్నమా? ఇలా సెక్రటరీలో పోయి కూర్చుంటలేరా? అది మా సొంతం భవనమా? సెక్రటరియట్ ప్రజల భవన్, ప్రజల కోసం కట్టించినాం. ఏదో ఒక రేకులు వీకేసి ఆ సీకులు వీకేసి మేము దర్బార్ చేసినాం. చెయ్యి దర్బార్, వచ్చిన తీసుకో, కంప్లైంట్స్ అన్ని రిసీవ్ చేసుకో, వాళ్ళన్నీ క్లియర్ చేయి. మేము వద్దంటున్నామా? ఒక్కటి క్లియర్ చేసుకో, తీసుకునేదే కానీ క్లియర్ చేసేది లేదు. ఇంకెప్పుడు చేస్తావు? 4 ఏళ్ళ దాకా రూపాయి క్లియర్ చేయరాదు, ఒక్క స్కీమ్ కూడా చేయరు, 6 గ్యారంటీ లేవు, ఏమి లేదు, ఉత్తమ ఆటలు. నువ్వు ఇచ్చేటానికి మనిషి ఉంటే జరిసేపట్లు ఆన్లైన్లో కొట్టేయచ్చు. ఏముందని పెద్ద సుతారం అది. అడ్మినిస్ట్రేషన్ రావాలి, అది కేసీఆర్కే ఉంది అడ్మినిస్ట్రేషన్. దిమాక్ ఉండాలి, పరిపాలన వ్యవస్థ ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఉండాలి. డబ్బులు లేకున్నా సంసారం నడిపించే లేరా? అట్లా రాష్ట్రం అట్లా కేసీఆర్ నడిపించిండు. డబ్బు నుండే చేసిండా, లే మీరు గెలుస్తారని అప్పులు చేసి పెట్టిండా? అవన్నీ కూడా అభివృద్ధి కోసం ప్రజలు అంతా గుర్తుపడుతున్నారు. కాబట్టి మేము ఏమన్నా ప్రజలు తప్పకుండా ఎంపీ ఎలక్షన్లో భారీ మెజార్టీతోటి మాకు మొత్తం 16కు 16 సీట్లు భారీ మెజార్టీ, ఎందుకంటే ప్రజలకు తెలిసిపోయింది. ఈ అప్లికేషన్లు, ఈ తూతుంబాలు, ఇదంతా అంబకు, ఇవన్నీ మీటింగులు, ఇవన్నీ వస్తున్నాయి. రెండు ఇచ్చినాం, రెండు ఇచ్చి ఏం చేసారు? బస్సులలో మహిళలు కూర్చోబెడితే కొట్లాడుకుంటారే ఆడ బస్సులల్లో. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్లు పంచాది, మహిళలు పంచాది, ఎక్కతన పంచాది, దిగతన పంచాది. ఏంటది? ఇది అడ్మినిస్ట్రేషన్. మీరు పెద్ద పథకం, అది గొప్ప పథకం ఆర్టీసీది. అరే ఆర్టీసీని గవర్నమెంట్లో కలిపిండు, ప్రతి ఒక్కరిని కూడా గవర్నమెంట్ గెజిటెడ్ చేసి ఇచ్చి విడిచిపెట్టిండు. అది కేసీఆర్ ఇచ్చిండు. ఎవరు చేయలేరు. ఒక్కొక్క స్కీమ్ ఒక్కొక్క పథకం మామూలుది కాదు, ఎవరు చేయలేరు. కాంగ్రెస్ ఏందే మొత్తం మనకంటే ముందు కాంగ్రెస్ 10 ఏళ్ళ ముందు వాళ్ళే ఉన్నారు కదా. ఇలా ఎక్కువ నీళ్ళు ఇచ్చిరా, కరెంట్ ఇచ్చిరా, ఏదో కొత్తగా వచ్చినట్టు, ఏదో కొత్తగా స్టైల్, కొత్త సినిమా వచ్చినట్టు, ఏదో అందులో అద్భుతాలు ఉన్నట్టుగా వాళ్ళే చేస్తున్నట్టుగా, మేమంతా మోసం చేసిపోయినట్టుగా. సరే ఏమేం చేసుకున్నాం, నోరు కట్టుకున్నాం, పంచా కడుపు చంపుకున్నాం, కళ్ళలో ఒత్తులు వేసుకున్నాం. రోజు మా ఎమ్మెల్యేలు కానీ కార్పొరేటర్లు కానీ కౌన్సిలర్లు కానీ ఇట్లా కరెంట్ రాలేదు, ఇట్లా రెప్ప కొట్టే లోపల కరెంట్ పోలే. ఇప్పుడు ఏమన్నా కరెంట్ పోతుందా? కాంగ్రెస్ వచ్చిందా అనుకో. అరే ఒక్క స్కీమ్ లేదు, ఒక రైతు బంధు లేదు, ఏమి లేదు, వేసేదే లేదు, మాట లేదు. రోజు మమ్మల్ని తిడుతున్నారు. ఊరిని మేము ఏం తప్పు చేసినాము, ఏం మోసం చేసినాము, ఎవరికి అన్యాయం చేసినాము?
హైటెక్ సిటీ దిక్కు పో, ఎన్ని ఫ్లైఓవర్లు, ఎన్ని అండర్ పాస్లు, ఎన్ని బ్రిడ్జులు, ఎంత లెక్క. ఏ ఊరికి పో, నా మేడ్చల్కి రా, రోడ్డు లేని గ్రామం లేదు. ప్రతి ఊరికి పో, చెట్ల పడతా రోడ్ల పడతా అంతా. ఇప్పుడు ఇక ఇంట్లో నీళ్ళు కూడా పోయలేరు వీళ్ళు. ఎక్కడ ఎన్ని నర్సరీలు, ఎన్ని చెట్లు, ఎంత గార్డెన్లు, ఎన్ని ఆక్సిజన్ పార్కులు తెలంగాణ. అసలు ఎవ్వరు కాదు, ఎవ్వరు ఊహించలేని అన్నీ కూడా చేసి పెట్టింది ఆ కేసీఆర్. గొప్ప మహాత్ముడే ఆయన, మహాత్మా గాంధీ లెవెల్ మనిషి. ఆయనను పట్టుకొని ఇష్టం ఉన్నట్టు కొత్త కొత్త మంత్రులు అయ్యి, అరే మీరు పరిపాలన చేయండి, మీరు చెయ్యండి, మీరు ఇచ్చిన గ్యారెంటీలకు ఏదైనా చేయండి, పైసలు వేయండి, దానికోసం ఆలోచన చేయండి, పైసలు ఎట్లా తెస్తాం, ఏం చేద్దాం దానికోసం చేయండి. కానీ అది ఇచ్చేది లేదు సచ్చేది లేదు, కానీ పొద్దున్న దాకా చెప్పేదే చెప్పేదే తిట్టేదే తిట్టేదే, ఇది పద్ధతి కాదు. ప్రజలన్నీ గమనిస్తున్నారు, ప్రజలకు అన్నీ తెలుసు. మేము కూడా మంచిగా మీకు సహకరిస్తాం, మంచిగా మీరు ఎంపీ ఎలక్షన్ దాకా పొద్దు పొడగొడతారు, మేము కూడా అన్నీ చూస్తూనే ఉంటాం. ప్రజలు సరిగా ఎంపీ ఎలక్షన్లో అందరికీ ఎవరికి ఓటేయాలనో సరిగా బుద్ధి చెప్తారు. కాబట్టి ఏది ఏమైనా ఇంత పెద్ద ఎత్తున ఎస్టాబ్లిషన్ చేసి డెవలప్మెంట్ చేసి హైటెక్ సిటీ ఇవన్నీ కూడా చేసిర్రు కాబట్టి దాన్ని ఖాళీ మీరు మెయింటైన్ చేస్తే చాలు. దాన్ని వీళ్ళు ఏం చేయవలసిన అవసరం లేదా. వీళ్ళు ఆన్లైన్లో నెల నెలకు వీళ్ళు పైసలు వేసుకుంటూ పోతే చాలు, రైతు బంధు వేసుకుంటూ పోతే అయిపోయి, దళిత బంధు అది మన అవైతే బంద్ చేసారు అన్ని కేసీఆర్ కిట్టు ఉన్నాయి అన్నీ బంద్ చేసి పెట్టింది. దళిత బంధు లేదు, ఏది లేదు, బీసీ బంధు లేదు, ముస్లిం బంధు లేదు, ఉన్న బంధులన్నీ బంద్ చేసిర్రు. మీరు చెప్పిన 6 బంధులే అవి వేసే చాలు, ప్రజలు సంతోషంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. కానీ అవి కూడా వాళ్ళకి నమ్మకం వెళ్ళిపోయింది. వాళ్ళకి ఏమైపోయింది డౌటు, ఈ కొత్త అప్లికేషన్ నింపితే పాత రేషన్ కార్డు పోతుందని భయం అయింది వాళ్ళకు. అందుకే ఎవరు 1000 అప్లికేషన్లు పోతే 200 300 కూడా తెచ్చిస్తలేరు, ఎందుకంటే భయం. ఇప్పుడు 10 ఏళ్ళ కింద నువ్వే తీసుకున్నావు, అప్లికేషన్ పెట్టుకున్నావు, నీకు వైట్ కార్డు ఉండే, రేషన్ కార్డు వచ్చింది, రేషన్ కార్డు వైట్ కార్డు ఉంది అప్పుడు. అప్పుడు 10 ఏళ్ళలో నువ్వు ఇంత డెవలప్ అయినావు అనుకో, ఇంత ఇల్లు కట్టుకున్నావు, కారు మోటార్ సైకిల్ కొనుక్కో. ఇప్పుడు దానిలో నింపితే ఆయన తుస్సుమంటుంది. 6 గ్యారెంటీలు రావు, ఏ ఉన్నది కూడా బిక్తుంది, పాసది కూడా బిక్తుంది. అదేదో ఉన్న కానీ కూసేసుకుంటే అదే ఇంకో కన్ను పోయినట్టు. ఇప్పుడు అది ఆ ఫామ్ నింపితే అయిపోయా తుస్సు. అందుకే ప్రజలు కూడా భయపడుతున్నారు, చూస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. ఒక్కొక్క ఊర్లో ఎంత అభివృద్ధి, ఎంత పంటలు, ఎంత లెక్క, ఎంత నీళ్లు, ఎంత పర్ఫెక్ట్గా అభివృద్ధి, పరిపాలన, ఎంత అడ్మినిస్ట్రేషను, అది కేసీఆర్ అంటే వాళ్ళు జీర్ణించుకోలేకపోయారు. ఇక్కడ హైదరాబాద్లో సిటీలో కానీ కేటీఆర్ లేనిది కానీ అక్కడ కేసీఆర్ లేనిది కానీ జీర్ణించకపోతారు. గ్యారంటీగా ఈ పార్లమెంట్ ఎలక్షన్లో భారీ మెజారిటీతోటి మా మేడ్చల్, మల్కాజ్గిరి మేడ్చల్ అయితే భారీ మెజారిటీ ప్రజలకు అర్థమైపోయింది. కేటీఆర్ లాంటి ఇప్పుడు మీరు అంటుండొచ్చు, కొందరు అంటుండొచ్చు, వీళ్ళకి BRS పార్టీ ఢిల్లీలో ఏం పని, బీజేపీకే పని, కాంగ్రెస్కే పని. కాంగ్రెస్ తోటి బీజేపీ తోటి ఏమి కొట్లాడిర్రు, వాళ్ళు ఏం తెచ్చారు? వాళ్ళు బీజేపీ ఉందా? వాళ్ళు బియ్యం పంచుతున్నారు తప్ప, అత్యంతలో పంచుతున్న తప్ప ఏదన్నా ఇచ్చిరా తెలంగాణ రాష్ట్రానికి? ఒక్క స్కీమ్ చెప్పుర్రి, ఒక్క ప్రాజెక్ట్ చెప్పుర్రి, ఏదన్నా మోడీ పేరు మీద ఏదన్నా ఇచ్చిరా? మన కిషన్ రెడ్డి ఏదన్నా తెచ్చిండా? ఒక్కటి చెప్పుర్రి ప్లీజ్. నాకైతే తెలియదు, మరి ఏమన్నా తెచ్చిండొచ్చు, చాలా పైసలు తెచ్చిండొచ్చు, ఎందుకంటే ప్రతి దాంట్లో వాళ్ళదే ఉందని చెప్తారు. ఒక్కటన్నా వాళ్ళ పేరు మీద 10 ఏళ్ళల్లా వాళ్ళు 10 ఏళ్ళు ఉన్నారు, మనం 10 ఏళ్ళు ఉన్నాం, ఒక్కటి ఇయ్యలే, వాళ్ళది అయిపోయింది. కాంగ్రెస్ ఉన్న రాష్ట్రాలన్నీ కొట్టుకుంటూ పోతూనే ఉన్నాడు బీజేపీ. ఇప్పుడు వాళ్ళకి మిగిలిన ఎన్ని రాష్ట్రాల్లో ఇప్పుడు 2, ఏదేది? కర్ణాటక, తెలంగాణ. మోడీ మన ప్రైమ్ మినిస్టర్ వస్తుంటాడు, మూడోసారి ప్రైమ్ మినిస్టర్ అయినాక ఏం చేస్తాడో మీకు కూడా తెలుసు కదా. అట్లా ఇప్పుడు ఈ 10 ఏళ్ళు అయింది, మూడోసారి మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అయింది అనుకో, ఈ 5 ఏళ్ళలో ఎన్ని రాష్ట్రాలు కొట్టుకొస్తున్నాడు ఆయన? మీరు చెప్పకపోతే నాకు లెక్క రాదు, మీరు చెప్పా. 8 రాష్ట్రాలు కొట్టేశాడు, ఆయనకి మూడో లెక్కన. కాబట్టి ఎవరి పరిపాలన వాళ్ళు పర్ఫెక్ట్గా ప్రజలలో ఉండుండ్రి, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోండ్రి. తప్పకుండా మీరు బాగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం. కానీ మిమ్మల్ని మంచిగా రిసీవ్ చేసుకున్నాం, మీకు మంచిగా సపోర్ట్ చేస్తున్నాం. కానీ మీరు ఈ మాటలు మమ్మల్ని మాట్లాడితే ఆ భగవంతుడే చూస్తాడు, ఆ ప్రజలే చూస్తారు. తప్పకుండా మీకు తగిన బుద్ధి చెప్తారు. జై తెలంగాణ, జై కేసీఆర్.
మీ ఎంపీ అభ్యర్థులు నిర్ణయించారా? మీ ఎంపీ అభ్యర్థులు నిర్ణయించుకున్నారా? పార్టీ కార్యకర్తలు ఏం చెప్తున్నారు అభిప్రాయం?
ఇప్పుడు పార్టీ కార్యకర్తల తన అన్ని వ్యూలు తీసుకున్నారు అంత ఏరియాకి వెళ్ళి. అట్లనే 17 పార్లమెంటు దాంట్లో 16 కూడా అయిపోయినాయి. రేపు నల్గొండ ఏదో ఉన్నట్టుంది ఫైనల్. అయిపోయినాక సీఎం కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, ktr గారు కూర్చొని డిసైడ్ చేస్తారు.
mallareddy ఏం చేస్తారు పార్లమెంట్లో అని అంటున్నారు.
మళ్ళా అధిష్టానం ఆదేశం చేస్తే ఏది చేస్తే వాళ్ళు ఏది చెప్తే, ఇప్పుడు అధిష్టానం చెప్పింది అనుకో సీఎం కేసీఆర్, mallareddy నువ్వు ఇప్పుడు పోయి బాయిలో దుంకుమని అనుకో, దుంకుతాను.
అధ్యక్షుడు చేస్తారు, మీ అధ్యక్షుడు ఏమైనా ప్రపోజ్ చేస్తారా మీరు? మీ జిల్లా అధ్యక్షుడు చేయమని ఏమైనా ప్రపోజ్ చేస్తున్నారా
జిల్లా అధ్యక్షుని
పార్లమెంట్కి పోటీ చేయమని?
అది పార్టీ కదనా. జిల్లా అధ్యక్షుడు mallareddy, mallareddy కొడుకు, mallareddy కొడుకు కోడలు అని మీకు రకరకాల డౌట్స్ ఉన్నాయి. మీకు ఆ డౌట్స్ అని వద్దు. చేవెళ్ళ అంటే సిట్టింగ్ కదా, సిట్టింగ్ ఎంపీ ఆయన. చేవెళ్ళ డిసైడ్ అయిపోయింది ఉండొచ్చు మేబీ, నాకు ఐడియా లేదు అది. ఇంకా లోపల చాలా డిసైడ్ అయినాయా, నాకు ఐడియా లేదు.